వాగ్దానం ఎప్పుడు ఫెయిల్ కాదు. మరి లేట్ అవుతుందంటే నువ్వు సిద్ధపడలేదనే సత్యాన్ని దేవుడు ఈరోజు ఇంకా జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఆయన రూపంలోకి నువ్వు మార్చబడితే నీ కొరకు ఏర్పరిచిన ఆ శ్రేష్టమైన దాన్ని దేవుడు నీకు వెంటనే తెచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాడు. సగం సగం సిద్ధపాటు లేని వారి దగ్గర తీసుకొచ్చి చేతిలో పెట్టి సంపూర్ణ దర్శనాన్ని ఆవిష్కృతం చేసేంత జ్ఞానరహితుడు కాదు దేవుడు. ఆశీర్వాదాన్ని తట్టుకునే సామర్థ్యం నీకు లేనప్పుడు దేవుడు కావలసుకునే నీ విషయంలో ఏం చేస్తాడు? ఆలస్యం చేసి నీ మీద దయ చూపించి వాగ్దాన ఫలము విషయమై కావలసుకొని ఆయన జాగు చేస్తాడు. ఒక మాట చెప్పాలని ఆశపడ, నీ దర్శనాన్ని ఎవ్వడు ఆలస్యం చేయలేడు. ఎవరు చేస్తారు? దేవుడే ఆలస్యం చేస్తాడు. దాని కారణం ఎవరు? మనం. నువ్వు సిద్ధపడు, నువ్వు దేవుని హృదయానుసారుడుగా మారు, ఖచ్చితంగా దేవుడు నీకు సిద్ధపరిచిన సమస్తాన్ని తెచ్చి కాళ్ళ దగ్గర పడేస్తాడు. పిలుపుకు నీతో పనిలే, నీకు పిలుపుతో పని ఉంది. ప్రామిస్ కి నీతో పనిలే, వాగ్దానానికి నీతో పని లేదు, నీకు వాగ్దానంతో పని ఉంది. అది తెలుసుకున్నట్లయితే ఆ వాగ్దానం నిర్వీర్యం కాదని నమ్మినప్పుడు మనం కూడా ప్రభుని ఆరాధిస్తాం. ఏమని? నా కాళ్ళగతులు నీ వశంలో ఉన్నాయి.